హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో మన డైలీ లైఫ్లో ఉపయోగపడే కొన్ని మంచి మంచి టిప్స్ చూద్దామండి. ఇవి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి, చివరి వరకు చూడండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. అల్లం పొట్టు ఈజీగా తీయటానికి ఒక మంచి టిప్ అండి. జనరల్గా మనం ఈ విధంగా ఒక చాక్తో కానీ లేదంటే ఇలా స్పూన్తో కానీ అల్లం పొట్టు తీసుకుంటాం కదా. ఏదన్నా ఒక చిన్న ముక్కనైతే ఈ విధంగా తీసుకోవచ్చండి. ఇలా తీస్తే కొద్దిగా టైం పడుతుందండి. చూడండి, పెద్దగా పొట్టు అయితే రావట్లేదు. నార్మల్గా నేను ఒక చిన్న ముక్కనైతే అలాగే తీస్తాను, కానీ ఎక్కువ మొత్తంలో అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలన్నా అల్లం పచ్చడి చేయాలనుకున్నప్పుడు కూడా పొట్టుని పూర్తిగా మనం తీసేస్తాం కదా. అలాంటప్పుడైతే ఈ విధంగా అల్లాన్ని శుభ్రంగా కడిగి శుభ్రంగా ఆరబెట్టుకున్న తర్వాత ఇలా లైట్గా స్టవ్ పైన వేడి చేస్తే ఆ తర్వాత పొట్టు చాలా ఈజీగా వస్తుంది. అల్లం ఏమాత్రం వేస్ట్ అవ్వకుండా పలుచగా పొట్టు మాత్రమే వస్తుందండి. అది కూడా ఈజీగా పని అయిపోతుంది. అల్లం కూడా ఏమాత్రం టేస్ట్ మారదండి, ఎందుకంటే మనం అల్లాన్ని మరీ ఎక్కువగా కాల్చట్లేదు కదా, జస్ట్ పొట్టు మాత్రమే వేడయ్యేలాగా వేడి చేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ అసలు ఏమీ మారదండి. అంతే ఫ్రెష్గా అంతే కమ్మని వాసనతో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ అండి. మనం వంట చేసేటప్పుడు కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటించడం వలన స్టవ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. అదేంటంటే చూడండి, జనరల్గా అందరం చేసే పొరపాటేనండి. తాలింపులో కరివేపాకును వేసేటప్పుడు ఈ విధంగా నీళ్ళల్లో కడిగి వెంటనే తాలింపులో వేయడం వలన చూడండి నూనె అంతా చింది ఈ విధంగా స్టవ్ అంతా పడింది. అలా స్టవ్ గట్టు పైన కూడా పడిందండి. ఈ ఇబ్బంది ఎందుకు, కరివేపాకుని శుభ్రంగా కడిగేసి బాగా ఆరబెట్టేసి ఒకేసారి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం అనుకుంటే అలా అయినా కూడా తొందరగా పాడైపోతూనే ఉందండి. నేనైతే ఈ టిప్ని ఫాలో అవుతున్నాను, నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. అప్పటికప్పుడే శుభ్రంగా కరివేపాకుని కాస్త ఉప్పు నీళ్ళలో నానబెట్టేసి కడిగిన తర్వాత ఒక క్లాత్లో అండి, ఒక టిష్యూ క్లాత్లో కానీ లేదంటే kitchen నాప్కిన్ ఉంటుంది కదా దానిలో కానీ కొద్దిగా తడిని శుభ్రంగా తుడిచేసి ఈ విధంగా తాలింపులో వేసుకుంటే చూడండి అస్సలు చిందలేదు కదా ఆయిల్. తర్వాత క్లీనింగ్ పని కూడా మనకి చాలా వరకు తగ్గిపోతుంది. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. ఇలాంటి వాటర్ డిస్పెన్సర్ని ఎలా క్లీన్ చేయాలో చూద్దామండి. లోపల చూసారా, కొంచెం డల్గా ఉంది కదా, లైట్గా గార పట్టినట్టు అలా కనిపిస్తుంది. గారే కాదండి, పాకుడు కూడా పడుతుంది పచ్చగా. నీళ్లు మనం అదే పనిగా నిలువ పెట్టి ఉంచుతాం కాబట్టి అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. ఒక నిమ్మ చెక్కను తీసుకుని అలాగే కొద్దిగా వంట సోడాని కూడా తీసుకుని ఈ విధంగా బాగా రుద్ది క్లీన్ చేసుకోవాలండి. నిమ్మ చెక్క గార పోగొట్టడానికి బాగా హెల్ప్ అవుతుంది. లోపల ఉండే వాసన పాకుడు అంతా కూడా పోతుందండి. ఇలా చేయడం వలన ఇక అసలు గార కానీ పాకుడు కానీ పట్టదండి. నెలలో ఒక 2-3 సార్లు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చాలండి. ఎలాంటి లిక్విడ్స్ కానీ సర్ఫ్ కానీ అలా ఏమీ లోపల వైపునైతే వాడకూడదు. తర్వాత మనకి ఎంత క్లీన్ చేసినా ఆ స్మెల్ అనేది పోదండి. మంచినీళ్ళు అదే వాసన వస్తూ ఉంటాయి. ఇలా రుద్దేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి ఆ తర్వాత మంచినీళ్లతో ఒక 2-3 సార్లు కడిగితే చాలండి, వాటర్ can నీట్గా అయిపోతుంది. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. ఇలాంటి ఎక్స్రే షీట్స్ మీ ఇంట్లో కూడా ఉంటే పడేయొద్దండి.
మనం ఈ విధంగా వాడుకోవచ్చు. మనం అప్పుడప్పుడు హాస్పిటల్లో ఇంకా అవసరం ఉండదని చెప్పి ఇంట్లో వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ ఇలా ఎప్పుడైనా వాడి చూడండి, చాలా బాగుంటుందండి. ఇంట్లో సమయానికి పాచెత్తుకునే చాట లేకపోతే ఈ విధంగా దీన్ని చాట్లాగా వాడుకోవచ్చండి. చూడండి, చాలా చక్కగా డస్ట్ అంతా ఈజీగా వచ్చేస్తుందండి. ఒక్కసారికి ఈ విధంగా చీపురుతో అంటే సన్నటి దుమ్ము కూడా వచ్చేసింది. చాలా చాలా బాగుంటుందండి. నాకైతే చాలా నచ్చింది. ఖచ్చితంగా ఇలాగే చేయాలని కాదండి, ఇది కూడా ఉపయోగపడుతుందని చెప్పడానికి నేను ఈ టిప్ని షేర్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి చాట విరిగిపోయి మన బజార్ నుండి తెచ్చుకోవడానికి కుదరినప్పుడు కూడా మన పని ఈజీగా అయిపోవడానికి ఈ విధంగా ఈ షీట్స్ని అయితే వాడండి. మీకు కూడా అర్థమవుతుందండి పని ఎంత ఈజీగా అయిపోతుందో. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. సమ్మర్ వచ్చేసింది, నిమ్మకాయలు మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం కాబట్టి ఈ నిమ్మరసం పిండుకోవడానికి ఒక చిన్న టిప్ అండి. జనరల్గా మనం ఈ విధంగానే నిమ్మరసం పిండుకుంటాం కదా, ఇలా మనం ఎక్కువగా మరీ ప్రెస్ చేసి పిండామంటే ఆ స్కిన్లో ఉండే చేదంతా కూడా రసంలోకి వచ్చేస్తుందండి. అలా కాకుండా చూడండి, కొద్దిగా రసం పిండిన తర్వాత ఈ విధంగా నిమ్మ చెక్కని తిరగేసుకుని ఇలా పిండితే రసం అంతా పూర్తిగా వస్తుందండి. చేదు ఏమాత్రం రాకుండా నిమ్మరసం వేస్ట్ అవ్వకుండా చక్కగా ఈ టిప్ అయితే బాగా పనిచేస్తుంది. ఇప్పుడు సిక్స్త్ టిప్ చూద్దాం. నేను ఇక్కడ చెప్పబోయే టిప్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది సంవత్సరం అయినా సరే ఫస్ట్ రోజు ఎలా ఉందో చివరి రోజు కూడా అలాగే ఫ్రెష్గా మంచి వాసనతో ఉండేలాగా ఈ టిప్స్ అయితే మనకి బాగా హెల్ప్ అవుతాయండి. బ్యాచిలర్స్కి అలాగే వర్కింగ్ ఉమెన్కి కూడా చాలా బాగా హెల్ప్ అయ్యే ఆ టిప్ ఏంటంటే, అల్లం అలాగే వెల్లుల్లి కూడా రెండు సమానమైన క్వాంటిటీలో తీసుకోవాలండి. తర్వాత అల్లాన్ని శుభ్రంగా కడిగి పొట్టు తీసి తడేమీ లేకుండా పూర్తిగా ఆరిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి కూడా పూర్తిగా పొట్టు తీసాం కదండి. ఇప్పుడు ఏ మాత్రం అస్సలు నీళ్లు వేయకూడదండి. నీళ్లు వేయకుండా మనం మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. దీనిలో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశానండి. అంతేనండి, బాగా మెత్తని పేస్ట్ అయితే అవుతుంది. అల్లం వెల్లుల్లి కూడా బాగా ఫ్రెష్గా ఉండాలండి. అంటే ఎండిపోయినట్లు కాస్త వాడిపోయినట్లు అలా ఉంటే కనుక పేస్ట్ అనేది మనకి ఈ విధంగా మెత్తగా అవ్వదు. ఈ విధంగా నీరు కూడా రాదండి. కొంచెం సాల్ట్ కూడా వేసాం కాబట్టి లైట్గా కొంచెం నీరులాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకా చూడండి ఎలా స్టోర్ చేసుకోవాలో. నేను రోజు వాడుకోవడానికైతే ఒక చిన్న గాజు సీసాలోకి తీసుకున్నాను. అలాగే స్టోర్ చేసుకోవడానికైతే ఈ విధంగా చేస్తున్నానండి. జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదా, జిప్లాక్ కవర్స్ చిన్న చిన్నవి తీసుకుని ఈ విధంగా పేస్ట్ని చిన్న చిన్న ప్యాకెట్స్లో స్టోర్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఎలాంటి ప్రిజర్వేటివ్స్ వాడట్లేదు కాబట్టి హెల్దీ కూడానండి. ఈ ప్యాకెట్స్ని ఇప్పుడు ఒక బాక్స్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమేనండి. చక్కగా గడ్డ కట్టేస్తాయి. మనకి అవసరమైనప్పుడల్లా ఒక్కొక్క ప్యాకెట్ని తీసుకుని వాడుకోవచ్చండి. ఫ్రెష్గా ఉంటుంది. ఇంట్లో పదే పదే పేస్ట్ చేయటం కుదరని వాళ్ళు, అంటే వర్కింగ్ ఉమెన్ కానీ ఇంకా బ్యాచిలర్స్ కానీ ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఎక్కువగా బయట కొంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకైతే ఈ టిప్ 100% హెల్ప్ అవుతుంది. ఒక్క పూట కష్టపడితే చాలండి, సంవత్సరం వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్ చూద్దాం. మీ దగ్గర ఒక పాత షర్ట్ ఉంటే చాలండి, బట్టల్ని ఎంత బాగా ఆర్గనైజ్ చేయొచ్చో నేను చూపిస్తాను.
ఈ షర్ట్ కూడా కాలర్ దగ్గర ఈ విధంగా చిరిగిపోయిందండి. వేసుకొని ఈ షర్ట్ని అయితే నేను ఈ విధంగా వాడేశానండి. ముందుగా షర్ట్ని ఎక్కడా మడతలు పడకుండా ఈ విధంగా నీట్గా పరుచుకుని కింద వైపున క్లాత్ని కట్ చేసుకోవాలండి. నడుము దగ్గర కొంచెం క్లాత్ అనేది యూ షేప్లో ఉంటుంది కదా, ఆ యూ షేప్లో ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా సమానంగా చేసుకుని షర్ట్ని తిరగేసి అక్కడ స్టిచ్ వేసుకోవాలండి. నేను మిషన్ మీద కుట్టి తెచ్చుకున్నాను. ఇది ఇప్పుడు మనకి ఒక సంచిలాగా ఉంటుందండి. అంటే బటన్స్ పెడితే కనుక ఒక సంచిలాగా అయిపోతుంది. కింద నుండి ఒక 2 గుండీలు పెట్టేయాలి, మిగతా అన్నీ కూడా ఓపెన్ చేసి ఉంచాలండి. ఇప్పుడు ఇంకా హ్యాండ్స్ ఉన్నాయి కదండి, హ్యాండ్స్ నేను కట్ చేయకుండా ఈ విధంగా లోపలికైతే ఫోల్డ్ చేసుకున్నాను. షార్ట్ హ్యాండ్సే కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసినా సరిపోయింది. అదే ఫుల్ హ్యాండ్స్ అయితే కనుక కట్ చేయాల్సి ఉంటుందండి. ఈ ఐడియా చాలా చాలా బాగుంటుందండి. జస్ట్ ఒక 2 షర్ట్లు ఉంటే చాలండి. చీరలు అయితే ఒక 30 చీరల దాకా సర్దుకోవచ్చు, అది కూడా చాలా నీట్గా అనమాట. ఇప్పుడు ఇంకా మనకు కావాల్సింది ఒక కార్డ్బోర్డ్ షీట్ అండి. కొంచెం మందంగా ఉండే షీట్ని తీసుకొని దీనికి ఏమైనా ఒక క్లాత్ కానీ లేదంటే ఒక కవర్ కానీ అతికిస్తే బాగుంటుందండి. నేను మాత్రం ఈ విధంగా సింపుల్గా చేసేస్తున్నాను. ఇది వచ్చేసి క్లాత్ సంచి అండి. షీట్కి కరెక్ట్గా సరిపోయేలాగా ఒక సంచి అయితే దొరికింది. దానిలో ఈ విధంగా షీట్ని పెట్టాను, కార్డ్బోర్డ్ షీట్ని పెట్టేశానండి. ఎలాగో మనకి ఈ షీట్ అనేది బయటకేమి కనిపించదు కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా షర్ట్ని ఈ విధంగా హ్యాంగ్ చేసేసుకుని అడుగు వైపున ఇలా ఈ షీట్ని పెట్టేస్తే మనకి వెడల్పు వస్తుందండి. అంతేనండి, ఒక చక్కటి ఆర్గనైజర్ అయితే తయారైపోయింది. దీనిలో మనం ఏ బట్టలైనా సర్దుకోవచ్చండి. నేను మాత్రం ఈ విధంగా చీరలు సర్దుతున్నాను చూడండి, ఎంత బాగున్నాయోనండి. చూస్తున్నారు కదండి, నేనైతే సుమారుగా ఒక 10-12 చీరల దాకా పెట్టానండి. ఇంకా ఒక 3-4 శారీస్ పట్టే ఖాళీ కూడా ఉంది. ఇప్పుడు ఇంకా బటన్స్ కూడా పెట్టేస్తున్నాను చూడండి, ఎంత నీట్గా ఉందో. బటన్స్ పెట్టేశాకైతే ఇంకా చాలా చాలా బాగుందండి. కబోర్డ్స్ ఉన్నా లేకపోయినా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకుంటే ఎన్ని బట్టలున్నా గందరగోళంగా లేకుండా నీట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇవాళ వీడియోలోని టిప్స్ ఇవేనండి. మీ అందరికీ బాగా నచ్చాయనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.